శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు వీడియోలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు మకర రాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మకర రాశికి అధిపతి శనైశ్వరుడు. మకరంలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. సో మనకు మకర రాశి వారికి మాస ఫలాలు చూడబోయే ముందు గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి పరిశీలించిన తర్వాత సో అన్ని విషయాలు కూడా చర్చించుకుందాం. రాశ్యాధిపతి మొదటిగా చూస్తే శనైశ్వరుడు ఆయన కుంభరాశిలో మూల త్రికోణంలో ఉన్నారండి. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి ఈ యొక్క గురుగ్రహం మీకు నాలుగవ స్థానంలో చతుర్థంలో స్థితి పొంది ఉన్నారు మేషరాశిలో. మరి యోగకారకుడు అయినటువంటి ఈ యొక్క పంచమ దశమాధిపతి శుక్రుడు ఫిబ్రవరి పదకొండవ తారీఖు వరకు కూడా పన్నెండవ స్థానం అంటే వ్యయస్థానంలో ఉండి తదనంతరం మీకు జన్మరాశిలోకి వస్తారు. ఆరు మరియు తొమ్మిదవ స్థానాధిపతి షష్ఠ నవమాధిపతి, షష్ఠ భాగ్యాధిపతి కూడా అనొచ్చు, ఆయన బుధుడు అవుతారు. సో మనకేంటంటే పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా జన్మరాశిలో ఉండి తదనంతరం ఇరవయో తారీఖు నుండి మీకు ద్వితీయ ధన కుటుంబ స్థానంలోకి రాబోతున్నారు. అష్టమాధిపతి రవి పదమూడు ఫిబ్రవరి వరకు కూడా మీకు మకరంలో జన్మరాశిలో ఉండి తదనంతరం పద్నాలుగు ఫిబ్రవరి నుండి సో ధన స్థానానికి వెళ్ళబోతున్నారు. సో స్థితి పొందబోతున్నారు కుంభరాశిలో. రాహు వచ్చే వరకు తృతీయ స్థానం మీనంలో ఉన్నారు. కేతు వచ్చే వరకు తొమ్మిదవ స్థానమైనటువంటి ఈ యొక్క కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి అండి. మొదటిగా రాశి నుండి కనుక మొదలెడితే రాశ్యాధిపతి శనైశ్వరుడు ద్వితీయంలో ఉన్నారు. మరి రాశిలో ఉన్న గ్రహాలు ఏంటయ్యానంటే రాశిలో ఉన్న గ్రహాలు చూస్తే మనకు ఇందాక చెప్పుకున్నట్టుగా కుజుడు ఆరవ తారీఖు నుండి మాసాంతం వరకు కూడా ఉంటాడు, చతుర్థ లాభాధిపతి. అదేవిధంగా బుధుడు కూడా ఆరు మరియు తొమ్మిదవ స్థానాధిపతి పంతొమ్మిది వరకు ఉంటారు. సో ఇంకొకరు ఎవరయ్యా అంటే రవి కూడా పదమూడో తారీఖు వరకు ఉంటారు. రాశ్యాధిపతి శని బలంగానే ఉన్నారు, నో డౌట్. కాకపోతే మీ యొక్క రాశిలో అంటే ఫిజికల్గా ఫిట్గా ఉన్న అష్టమాధిపతి ఆరవ అధిపతి ఉండటం వల్ల తెలియని మానసిక సంఘర్షణ మీలో జరుగుతూ ఉంటుందండి. రవి కుజుల యొక్క స్థితి కూడా కదా కొంచెం ఎమోషన్స్గా ఉంటుంది, త్వరగా చికాకు అసహనం లాంటివి వస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి వాటి నుంచి కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ప్రాణాయామము, ధ్యానం ఇవి మనల్ని కాస్త అదుపులో ఉంచే విధంగా ఉంటుంది. కాబట్టి సో దైనందిన కార్యక్రమాల్లో ఇవి యాడ్ చేసుకోగలిగితే ఈ ఒత్తిడి నుంచి మీరు బయటపడగలుగుతారు. ఎందుకంటే మకరం అంటే సహజంగా శని అధిపతి. శని ఒక సిస్టమాటిక్ లేజినెస్ కారకుడు ఆయనే, ఒక పద్ధతిని ఇష్టపడి సిస్టమాటిక్గా వెళ్ళే గ్రహం కూడా ఆయనే. అందుకే జాతకంలో కూడా శని బాగుంటే పద్ధతి ప్రకారం ముందుకు వెళ్తూ ఉంటారు. ఒక సిస్టమే నచ్చుతుంది వాళ్ళకి.
సైడ్ ట్రాక్ అయితే కోపం వస్తుందండి. ఒకవేళ జాతకంలో శని బలహీనంగా ఉన్నారనుకోండి, లేజినెస్, ప్రొక్రాస్టినేషన్, ఇవాళ చేయాలనుకున్న పని పోస్ట్పోన్మెంట్ చేయడం, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. అవి జన్మజాతక చక్రంలో గ్రహాన్ని బట్టి ఉంటుంది. సో ఇవి గోచార ఫలితాలు. సో కాబట్టి ఏంటంటే ధన సంపాదన ఉంటుంది ఈ మాసంలో, కానీ అసహనం, కోపము, చికాకు వంటివి ఉంటాయి కాబట్టి కొంత జాగ్రత్త చూసుకోండి. మరి ద్వితీయ స్థానాధిపతి శని ద్వితీయంలో ఉన్నారు కాబట్టి ధన సంపాదన వస్తుంది. ఏ విధంగా వస్తుంది అని అంటే సెల్ఫ్గా కష్టపడి పైకి రావటం. అదేవిధంగా మీకు ఆరవ స్థానాధిపతి బుధుడు కూడా ఇరవై తారీఖు నుంచి వస్తారు. ఆరు అంటే డైలీ సర్వీస్, వృత్తి. సో కొంతమంది డైలీ వ్యాపారము లేకపోతే దైనందిక కార్యక్రమాల ద్వారా, డైలీ వృత్తుల ద్వారా కూడా ధన సంపాదన అనేది క్లియర్గా వస్తుంది. సో కాబట్టి ఆ విధంగా కూడా ధన సంపాదన అనేది చేస్తారు. ఇంకా చెప్పాలంటే నాలుగు మరియు పదకొండు చతుర్థ లాభాధిపతి కుజుడు కూడా మీకు జన్మరాశిలోకి వస్తారు. బట్ ద్వితీయంలో విషయానికి వచ్చే వరకు ఒక మనకు రాబోయేది బుధగ్రహం ఒకళ్ళు వస్తారు కాబట్టి సో సంపాదన అనేది అలా ఉంటుంది. తొమ్మిదవ స్థానాధిపతి కూడా బుధుడే అవుతారు కాబట్టి ఎల్డర్ పీపుల్ నుంచి, పెద్దవారి నుంచి, తండ్రి సమానం నుంచి కూడా మీకు ధన సహాయము ధనం రూపేణా కలిసి వచ్చే అవకాశం అయితే కనపడుతుంది. సో ఇక్కడ మీకు తృతీయ స్థానం చూస్తే తృతీయాధిపతి గురుడు చతుర్థంలో ఉన్నారు. సో కాబట్టి అంటే ఆ యొక్క గురు దృష్టి మీకు పర్టికులర్గా ఏంటంటే అష్టమ స్థానం మీద, దశమ స్థానం మీద, పన్నెండవ స్థానం మీద పడుతూ ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే రాహు తృతీయంలో ఉన్నప్పుడు ప్రయాణాలు ఇష్టపడడం, జర్నీస్ ఇలాంటివి ఇష్టపడడం కానీ చేస్తూ ఉంటారు. అదేవిధంగా సిబ్లింగ్స్ తోటి కూడా సత్సంబంధాలు ఉంటాయి, వారి యొక్క గ్రోత్ కూడా బాగానే ఉంటుంది. ఏదైనా అగ్రిమెంట్ లాంటివి కూడా కొత్త చేసుకునే అవకాశం కూడా కనపడుతుంది. చతుర్థం అన్నప్పుడు వాహనము, ఇల్లు, మదర్, కుటుంబ సంతోషం ఇండికేట్ చేస్తుంది. చతుర్థాధిపతి కుజుడు ట్వెల్త్ హౌస్లో ఉన్నారు. ఐదో తారీఖు వరకు కూడా ప్రయాణాల విషయంలో జాగ్రత్త. మదర్ అంటే అమ్మగారి ఆరోగ్య విషయంలో కూడా ఐదో తారీఖు వరకు కొంచెం చెక్ చేసుకోండి. ఆరో తారీఖు నుంచి ఎప్పుడైతే చతుర్థ లాభాధిపతి మీకు రాశిలోకి వస్తారో మీలో ఏంటంటే ఈ ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్ చేయాలన్న ఆలోచన, భూముల కొనుగోలు, అమ్మకాలు, లేదా వాహనం కొనుగోలు ఇలాంటివి బాగా ఇంట్రెస్ట్ కలిగిస్తాయి. సో అవి ఆ కుజుడు బలంగా ఉన్నారు కాబట్టి ఇలాంటి వాటి విషయాల ఎందుకు కూడా మీకు ఇన్వాల్వ్ అయినా కూడాను, ట్రాన్సాక్షన్ చేసినా కూడా లాభదాయకంగానే ఉంటుందండి. మదర్ అటాచ్మెంట్ బాగా ఉంటుంది, అమ్మగారి సహాయ సహకారాలు కూడా మీకు మెండుగా ఉంటాయి అని చెప్పవచ్చు. వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం కూడా కనపడుతుంది ఈ మాసంలో. మరి పంచమాధిపతి, పంచమ స్థానం అంటే higher education, ప్రేమ, ఇన్వెస్ట్మెంట్, క్రియేటివిటీ, love అఫైర్ ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి. సో పంచమాధిపతి దశమాధిపతి ఒకలే అయినా ఈ యొక్క పంచమ స్థానాధిపతి శుక్రుడు పదకొండవ తేదీ వరకు కూడా ట్వెల్త్ హౌస్లో ఉంటారండి. సో ఇన్వెస్ట్ చేస్తే కొంచెం ఒడిదుడుకులుగా ఉండే అవకాశం ఉంది. మళ్ళీ ఎప్పుడైతే కనుక పన్నెండవ తేదీ నుంచి జన్మరాశిలోకి శుక్రుడు వచ్చినప్పుడు సో మీకు కొంత లక్ అనేది యాడ్ అవ్వటము, మీరు చేసే ఆలోచన ఫ్రూట్ఫుల్ రిజల్ట్ ఇస్తాయండి. ఎందుకంటే అప్పుడు నాలుగవ స్థానాధిపతి కుజుడు శుక్రుడు ఇద్దరి కలయిక కూడా చతుర్థ పంచమాధిపతి యొక్క స్థితి రాశిలో ఉంటుంది కాబట్టి ఇన్వెస్ట్మెంటు, సంతాన సంబంధమైన విషయాలు అయితేనేమి, ప్రేమ విషయంలో అయితేనేమి ఇవన్నీ కూడా కలిసి వచ్చే అంశాలు. సో పిల్లల పరంగా కూడా, సంతాన పరంగా కూడా మీకు ఖర్చు అనేది గోచరిస్తుంది.
ఈ యొక్క పదకొండవ తారీఖు వరకు కూడా. మరి ఆరవ స్థానం అంటే శత్రు రుణ రోగ బాధ. ఆరవ స్థానాధిపతి ఎవరయ్యా అంటే ఈ యొక్క బుధ గ్రహం. బుధుడు మీకు పంతొమ్మిదో తారీఖు వరకు రాశిలో ఉంటారండి. సో కాబట్టి ఏంటంటే పంతొమ్మిదో తారీఖు వరకు కూడా కొంచెం health విషయంలో కొంత కేర్ తీసుకోండి. బీపీ ఫ్లక్చుయేట్ కావటం కావచ్చు ఒకవేళ ఉంటే. అదేవిధంగా బుధ కుజ రవి స్థితి కూడా ఉంది కదా, సో కాబట్టి కొంత రక్త సంబంధం లాంటివి, బ్లడ్ సంబంధం, అదేవిధంగా ఈ మాసంలో పర్టికులర్గా ఏంటంటే కంటికి సంబంధమైన చిన్న చిన్న అనారోగ్యము, కళ్ళు ఎర్రబారటము లాంటివి కొంత కనపడే అవకాశం ఉంది. మరి అప్పుల విషయానికి వచ్చే వరకు ఆరవ స్థానాధిపతి బుధుడు ఇరవై తారీఖు నుంచి ద్వితీయంలోకి వస్తారు. సో ఆరు అంటే అప్పులు, ద్వితీయం అంటే మీకు ధనం. సో మీకు రావాల్సిన ధనం కూడా వచ్చే అవకాశం ఉంది. గతంలో ఎవరికైనా అప్పులు ఇచ్చి ఉంటారు, సో చేతికి వస్తుంది. ఏడవ స్థానం అంటే వ్యాపార స్థానం. ఏడవ స్థానాన్ని ముఖ్యంగా కుజుడు ఈ మాసం అంతా చూస్తూ ఉంటాడు ఆరవ తారీఖు నుండి. అదేవిధంగా తొమ్మిదవ స్థానాధిపతి బుధుడు కూడా చూస్తారు. సో కాబట్టి ఏంటంటే వ్యాపార విషయంలో పర్వాలేదు అన్నట్టుగానే ఉంటుంది, ఇబ్బంది లేదు. కాకపోతే వ్యాపార భాగస్వామితోటి కాస్త గొడవలు, మాట పట్టింపులు, క్లాసెస్ వచ్చే అవకాశం ఉందండి. అది జాగ్రత్త. ఎందుకనంటే అష్టమాధిపతి రవి యొక్క స్థితి పదమూడు దాకా రాశిలో ఉండి సప్తమ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఆరవ స్థానాధిపతి బుధుడు కూడా పంతొమ్మిది దాకా ఉంటాడు. అంటే పర్టికులర్గా ఏంటంటే పదమూడు వరకు కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం, పంతొమ్మిది దాకా ఇంకాస్త కొద్దిగా ఉంటాయి. సో అంటే పన్నెండో తారీఖు వరకు లేదా పంతొమ్మిది వరకు కూడా ఇలాంటి మిస్కమ్యూనికేషన్, మిస్ అండర్స్టాండింగ్, ఒకటి చెప్తే వాళ్ళు ఇంకో రకంగా ఆలోచించడం లాంటివి కనపడే అవకాశం ఉంది. కాబట్టి సో కొంత జాగ్రత్తగా ఉండండి. రెండవ వారం వరకు కూడా కొత్త వ్యాపార భాగస్వామిని ఎంచుకుని వ్యాపారం మొదలెట్టడం కూడా కరెక్ట్ కాదు అని మన గోచార స్థితి ద్వారా తెలుస్తుంది. ఒకవేళ మీ జన్మజాతక చక్రంలో కనుక లగ్నాధిపతి బలం జరుగుతున్న దశాంతదశలు బలంగా ఉన్నాయనుకోండి, సో మళ్ళీ అవి ఇక్కడ నెగిటివ్ కాకుండా పాజిటివ్ రిజల్టే కనపడతాయని చెప్పవచ్చండి. సో కాబట్టి వ్యాపారం ద్వారా కూడా ధన సంపాదన ఉంది, కాకపోతే ఈ చికాకులు తొలగించుకోగలిగితే బాగుంటుంది. లైఫ్ పార్ట్నర్, మీ యొక్క జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి చిన్న చిన్న చికాకులు ఏదైనా ఉంటే పర్టికులర్గా పదిహేనో తారీఖు వరకు కొంచెం అధికంగా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా వారి యొక్క అనారోగ్య సమస్యలు ఏదైనా ఉంటే కూడా మిమ్మల్ని కాస్త కలతకు గురి చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఏంటంటే కొంత కేర్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మరి ఇన్లాస్, మీ యొక్క జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల యొక్క ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉంటే కొంత చికాకు పరిచే అవకాశం మనకు పంతొమ్మిది తారీఖు తర్వాత ఉంది. అదేవిధంగా ఇన్లాస్ కుటుంబం నుండి మీకు ఏదైనా రావాల్సిన ధనం కూడా ఇరవై తారీఖు తర్వాత మాసాంతం లోపల వచ్చే అవకాశం కాస్త కనపడుతూ ఉంది. అష్టమం అంటే షడన్ లాభం, షడన్ నష్టం, అదేవిధంగా బయటికి చెప్పుకోలేని సమస్యలు అయితేనేమి, డీప్ రీసెర్చ్, ఇవన్నీ కూడా అష్టమ స్థానంలో ఉంటాయి. అష్టమాధిపతి రవి శత్రుక్షేత్రంలో మకరంలో ఉన్నారు. పదమూడవ తారీఖు వరకు కూడా ఏదైనా చెప్పాలనుకున్నా చెప్పలేని పరిస్థితి ఉంటుంది. కొంచెం తికమకలాగా అనిపిస్తూ ఉంటుంది.
బట్ ఏది తొందర త్వరగా బయటికి చెప్పుకోవాలనుకున్నా చెప్పుకోలేని విధంగా మీకు మానసిక, ఇది క్లోజ్ ఫ్రెండ్ అయినా సరే బంధుమిత్రులైనా సరే చెప్పుకోలేని పరిస్థితి ఉంటుంది. సో శత్రుక్షేత్రం కూడా కాబట్టి ఏంటంటే కొంచెం చిన్నపాటి అసహనం లాంటిది ఉంటుంది. బట్ రీసెర్చ్ వాచ్ చేసే విద్యార్థులకు ఇలాంటి స్థితి అయితే కనుక బాగుంటుంది అని చెప్పవచ్చండి. మరి ఇన్సూర్డ్ మనీ ఇలాంటివి ఏదైనా రావాల్సి ఉంటే, ప్రాపర్టీ చికాకులు ఏమైనా ఉంటే పద్నాలుగో తారీఖు నుండి అంటే పదమూడు తర్వాత కొంచెం సాల్వ్ అయ్యే అవకాశం కాస్త బలంగా కనపడుతుంది. మరి తొమ్మిదవ స్థానం అంటే భాగ్యస్థానం, ఎల్డర్ పీపుల్, లెక్, అదృష్టము, ఆధ్యాత్మికత ఇలాంటి గ్రహం బుధుడు. ఆయన తొమ్మిదవ స్థానాధిపతి బుధుడు మీ యొక్క జన్మరాశిలో పంతొమ్మిది వరకు ఉంటారు. సో ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఇందాక చెప్పుకున్నట్టుగా ఆరు బుధుడు ఎనిమిది రవి స్థితి మీ జన్మరాశిలో ఉంది. తికమక కాస్త కష్టాలు వస్తాయనుకున్నాం, బట్ ఉంటాయి, కానీ పెద్ద ఎత్తున కాకుండా చిన్న సమస్యతో తొలగిపోయే విధంగా ఈ యొక్క బుధుడి స్థితి వల్ల సేఫ్గా బయటపడతారు. అంటే ఏ ఏ ప్రాబ్లం వచ్చినా, సమస్య వచ్చినా కూడా ఒక సీనియరు, ఒక ఎల్డర్ పీపుల్, కుటుంబంలో పెద్దవారు, లేకుంటే ఆఫీస్లో పెద్దవారు, సీనియర్ పర్సన్, ఏదో ఒక రకంగా వాళ్ళ సహాయ సహకారాల ద్వారా మీరు సేఫ్గా బయటపడతారు అని చెప్పవచ్చు. మీలో ఆధ్యాత్మికను పెరుగుతుంది, భక్తి భావం పెంపొందించుకుంటారు అని కూడా చెప్పవచ్చు అండి. మరి పదవ స్థానం శుక్రుడు. పదవ స్థానం అంటే రాజ్యభావం, ఉద్యోగం, స్టేటస్. పదవ అధిపతి పన్నెండులో ఉన్నారు. అంటే పదకొండవ తారీఖు వరకు కూడా ఏదైనా జాబ్లో మార్పు చేర్పు చేద్దామంటే అలాంటిది కొంతమంది జాబ్ రిజైన్ చేసి వేరే జాబ్కి వెళ్ళటం, లేకుంటే క్విట్ చేయటం, అనానుకూల పరిస్థితుల మధ్య అలాంటివి జరిగే అవకాశం ఉంది. మరికొంతమందికి బహుదూర ప్రయాణాలు లేదంటే ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి. ఎప్పుడైతే మీకు పన్నెండో తారీఖు నుండి జన్మరాశిలోకి వస్తారో సో మళ్ళీ మీలో కష్టించే తత్వం ఉంటుంది, రెస్పాన్సిబిలిటీ బాగా తీసుకుంటారు. నేను మీకు కూడా కాస్త పేరు ప్రతిష్టలు సంపాదించుకోవటం, రెస్పెక్ట్ పెరగడం అనేది పన్నెండో తారీఖు నుంచి ప్రముఖంగా కనపడుతుంది. ఇప్పుడు పదకొండవ స్థానం అంటే నెట్వర్క్, ఫ్రెండ్స్. ఈ యొక్క కుజుడు కారకత్వం వహిస్తారు పదకొండవ స్థానానికి. ఆయన మీ జన్మరాశిలో ఉంటున్నారు ఆరవ తారీఖు నుండి. ఆరవ తారీఖు నుండి గతంలో దూరమైన బంధుమిత్రులు కానీ నెట్వర్క్ సర్కిల్లో నుంచి దూరమైన వాళ్ళంతా మళ్ళీ కలుసుకోవటం, సో వారి యొక్క సహాయ సహకారాలు ఇవన్నీ కూడా అందిపుచ్చుకోవటం అనేది మనకు కనపడుతుంది. సో నెట్వర్క్ సర్కిల్ ద్వారా ప్రాపర్టీ సంబంధమైన ఏదైనా కొత్త కొత్త విషయాలు కానీ ఇలాంటివి కూడా మీకు ఉపయోగించే విధంగా ఉంటాయి. మరి పన్నెండవ స్థానాధిపతి గురుడు ఎక్కడ ఉన్నారయ్యా అంటే నాలుగవ స్థానంలో ఉన్నారు. మీరు ఏంటంటే ఈ మాసంలో ఏదైనా జాబ్ పరంగా కావచ్చు, అంటే ప్రొఫెషన్ పరంగా కావచ్చు, ఇలాంటి వాటి వలన గృహం అంటే రెంటల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇంటి మార్పు లేకుంటే చేంజ్ ఆఫ్ ప్లేస్ కూడా వృత్తిపరంగా కూడా చేసే అవకాశం అయితే కాస్త కనపడుతూ ఉంది. మరి remedies విషయంలో ఏంటంటే ముఖ్యంగా కుజ రవి స్థితి అనేది మీ జన్మరాశి రెండవ వారం వరకు కూడా ఉంది కాబట్టి కాంబినేషన్ ఉంది కాబట్టి ముఖ్యంగా ఆదివారం పూట గోధుమ వంటలు దానం చేయటం, అది ఇంకా బుధుడికి సంబంధించిన గ్రాసం అంటే గ్రాసం ఆవులకు తినిపించడం, ప్రతిరోజు కాకపోయినా కనీసం బుధవారాలు కూడా, బుధవారం నాలుగు వారాలు కూడా ఆవులకి మేత, గడ్డి ఇలాంటిది అందించడం వల్ల కొంత బెనిఫిట్ ఉంటుంది. అదేవిధంగా బుధుడు అంటే చిన్నపిల్లలు, సో స్కూల్ స్టూడెంట్స్ ఉంటారండి, కొంతమంది పూర్ పీపుల్ ఉంటారు, అలాంటి వారికి కూడా సహాయం చేయడం వల్ల కూడా ఈ యొక్క ఏదైతే కనుక ఇబ్బందులు ఉంటాయో, లోన్స్ ఇబ్బందులు ఉంటాయో, లేకపోతే కనుక కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయో, డాక్యుమెంటేషన్ గొడవలు ఉంటాయి, ఇలాంటివన్నీ కొంచెం తొలగిపోయే అవకాశం అయితే కనపడుతూ ఉంది. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.